మే 26వ తేదీన మ్యాంగో జ్యూస్ లోడుతో పెదకాకాని పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డుపై వెళుతున్న ఒరిస్సాకు చెందిన లారీని నిద్రమత్తులో కారు డ్రైవర్ వెనక నుండి కారుతో ఢీకొట్టడంతో పెదకాకాని పోలీసులు లారీని, కారును అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో రోడ్డు ప్రమాదంకు గురైన ఒరిస్సాకు చెందిన లారీ విషయమై పెదకాకాని పోలీస్ స్టేషన్కు వెళ్లిన NAMTA Andhra Motors truckers association ప్రతినిధులను పెదకాకాని CI అసభ్య పదజాలంతో దూషిస్తూ అవమానించారని, సదరు సీఐపై చర్యలు తీసుకోవాలని కోరుతూ mangalagiriలోని నార్త్ సబ్ డివిజన్ DSP కార్యాలయంలోని DSP మురళీకృష్ణకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా NAMTA New Andhra Motors Truckers Association Andhrapradesh రాష్ట్ర అధ్యక్షులు మహారథి, జనరల్ సెక్రటరీ శేషగిరి మీడియాకు సదరు ఘటనపై వివరాలు వెల్లడించారు.
పేరు మహారథి. నేను NAMTA AP state lorry owners association రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. సర్వసాధారణంగా లారీ యజమాని సంఘాల తరఫున మేము ఎక్కడ యాక్సిడెంట్లు అయినా లేదు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాహనాలు మన రాష్ట్రంలో అయినా మా అసోసియేషన్ దృష్టికి వచ్చినట్లయితే వాటిపైన మేము వారికి న్యాయ సహాయం చేయడం కోసం సర్వసాధారణంగా వెళ్తూ ఉంటాం. అట్లాగే బరంపురానికి సంబంధించినటువంటి వాహనం యాక్సిడెంట్ జరగటం జరిగింది. దానిపైన మా వాళ్ళు సిఐ గారిని కలవటానికి వెళ్ళిన సందర్భంలో వారు ఈ విధంగా మాట్లాడటం దురదృష్టకరం, బాధాకరం కూడా. అందుకనే దీనిపైన మేము రాష్ట్ర స్థాయి డీజీపీ గారి దగ్గర నుంచి లీగల్ సెల్ వారికి కూడా ఈ విషయాన్ని కంప్లైంట్ మేము చేస్తున్నాం. ఇతర రాష్ట్రాల్లో కూడా చాలా సమస్యలు వచ్చేటప్పుడు కూడా మేము ఎంతోమంది ఉన్నతాధికారులని ఇటువంటి యాక్సిడెంట్ల సమయాల్లో కలుస్తూనే ఉంటాం. కానీ ఎక్కడా లేని విధంగా మాకు పెదకాకాని CI గారి దగ్గర ఒక చేదు అనుభవం అనేది మాకు ఎదురైంది. అది అసోసియేషన్ పెద్దలు వారిని కలవటానికి వెళ్ళేటప్పుడే వారు ఆ విధంగా ప్రవర్తించినట్లయితే ఓ సామాన్యంగా ఒక లారీ డ్రైవర్ని, క్లీనర్ని ఏ విధంగా వారు ట్రీట్ చేస్తారనేది దీన్ని బట్టి మనకి అందరికీ అర్థమవుతూ ఉంది. కనీసం ఒక మనిషిని మానవత్వ దృక్పథంతో కూడా చేయలేని పరిస్థితుల్లో అత్యాధునిక టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో కూడా వెళ్ళినటువంటి సాటి వ్యక్తులను గౌరవించకుండా ఈ విధంగా ప్రవర్తించడం, ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకని చెప్పి వారిపైన మేము తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం. మీ మీడియా ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తాను. నమస్కారం, ధన్యవాదాలు.
నా పేరు Seshagiri, NAMTA lorry owners association AP state joint secretary. ఇది స్టేట్ వైడ్ అసోసియేషన్. 26వ తారీఖున, 5వ నెల 26వ తారీఖున పెదకాకాని పోలీస్ స్టేషన్ పరిధిలో ఒరిస్సాకు సంబంధించిన లారీ ఒకటి వెళ్తూ ఉంటే వెనుక నుంచి కారు 100 స్పీడ్తో వచ్చి నిద్రమత్తులో వచ్చి లారీని బ్యాక్ సైడ్లో ఢీకొట్టడం జరిగింది. ఆ సందర్భంలో పెదకాకాని పోలీస్ వారు వచ్చి ఆ లారీని పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టారు. ఆ లారీపై ఎటువంటి ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కాలయాపన చేస్తూ 2 రోజులు గడిచిన తర్వాత ఒరిస్సా స్టేట్ అసోసియేషన్ నుంచి మాకు ఈ విషయాన్ని తెలియపరచడం జరిగింది. ఈ విషయంపై పెదకాకాని CI గారు నారాయణ గారికి నేను స్వయంగా కాల్ చేసి, సార్ మీ స్టేషన్ పరిధిలో ఒక 3 డేస్ బ్యాక్, ఒక 2 డేస్ బ్యాక్ యాక్సిడెంట్ జరిగింది, ఆ లారీ రిలీజ్ కోసం తమతో మాట్లాడదామని కాల్ చేశాను సార్, ఆ లారీ కొంచెం రిలీజ్ చేయండి సార్, దాంట్లో మ్యాంగో జ్యూస్తో ఉంది, ఆ లోడు పాడైపోద్దని వారితో మాట్లాడితే, నా స్టేషన్ పరిధిలో ఎటువంటి యాక్సిడెంట్ జరగలేదు, నా స్టేషన్ పరిధిలో ఆ లారీ లేదు అని చెప్పి సిఐ నారాయణ గారు చెప్పారు. తెలియపరచగా మళ్ళీ నేను డౌట్ వచ్చి అక్కడ ఒడిశా స్టేట్కి సంబంధించిన అసోసియేషన్ వారితో మాట్లాడి మీరు సరైన అడ్రస్ తెలియపరచండి అని కనుక్కుంటే ఖచ్చితంగా పెదకాకాని పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నట్లుగా మాకు ఫోటోలు కూడా పంపించారు. పంపించిన తర్వాత అప్పుడు ఇది కరెక్ట్గా లేదని చెప్పి నేను mangalagiri డివిజన్లోకి వస్తుంది కాబట్టి డిఎస్పీ గారికి కాల్ చేయడం జరిగింది. డిఎస్పీ గారు ఎమ్మటే నన్ను లైన్లో పెట్టి సిఐ గారికి కాల్ చేసి ఈ లారీ ఎందుకు ఇన్ని రోజుల నుంచి నీ దగ్గర పెట్టుకున్నామని చెప్పి సార్ని అడగటం జరిగింది. డిఎస్పీ గారు సిఐ గారిని అడిగిన తర్వాత సార్ వాళ్ళు ఎవరు రాలేదని చెప్పారు. డ్రైవర్ ఉన్నారు సార్ బండి దగ్గర అని చెప్పి కూడా మేము తెలియపరిచాం. దానికి తోడు డీజీపీ గారి ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఇటువంటి యాక్సిడెంట్లు జరిగేటప్పుడు ఎమ్మటే డ్రైవర్కి కానీ వాహనానికి కానీ స్టేషన్ బెయిల్స్ ఇమ్మని చెప్పి డీజీపీ గారి ఆర్డర్స్ ఉన్నాయి. అలాగే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి, హైకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయని చెప్పి తెలియపరచడం జరిగింది సార్. ఇవన్నీ తెలియపరిచిన తర్వాత వాళ్ళు ఎవరైనా వచ్చి సంతకం పెడితే నేను బండి రిలీజ్ చేస్తానని చెప్పారు సిఐ గారు. మేము నెక్స్ట్ డే వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారిని కనిపిస్తే ముందు నా గురించి తెలుసుకొని కంప్లైంట్ ఇవ్వండిరా అని చెప్పి అసభ్యకరంగా మాట్లాడుతూ గౌరవం లేకుండా ఒక స్టేషన్ సిఐగా ఉండి ఆ విధంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. వారితో మేము వెళ్ళి కలిసినామంటే నా గురించి తెలుసుకొని కంప్లైంట్ ఇవ్వాలి, మీరు కంప్లైంట్ ఇస్తే నా యాతులు ఏమైనా పీకుతారా మీరు అని చెప్పి అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది. మీరు ఒక బాధ్యత గల పదవిలో ఉండి బాధ్యత గల దీంట్లో సీట్లో కూర్చొని మీరు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటే ఏం పీక్కుంటారో పీక్కోండి, ఎవరికి ఫోన్ చేసి చెప్పుకుంటారో చెప్పుకోండి, మీరు అసోసియేషన్ అంటే నాకేంట్రా అని చెప్పి అరే ఒరే అనే పదాలు వాడుతూ అసభ్యకర పదజాలాలు వాడుతూ మమ్మల్ని దూషించడం జరిగింది. ఆ సందర్భంలో మేము అక్కడి నుంచి బయటకు వస్తుంటే మళ్ళీ మమ్మల్ని కేకేసి ఆ రోజైతే ఆ లారీని అయితే రిలీజ్ చేశారు. ఇటువంటి వ్యక్తులు ఒక బాధ్యత గల పదవిలో ఉంటూ ఈ విధంగా మాట్లాడినందుకు అటువంటి సిఐలు అయినటువంటి నారాయణ గారిపై తగు చర్యలు చట్టపరంగా తీసుకోవాలని చెప్పి పై అధికారులకు మేము 8వ తారీఖు అనేది 9వ తారీఖు ఈ జిల్లా ఎస్పీ గారికి, అలాగే మన రాష్ట్ర డీజీపీ గారికి, అలాగే గుంటూరు జిల్లా లీగల్ అథారిటీ వారికి, అలాగే Andhra Pradesh state authority APSPCA high court judicial వారికి కూడా ఈ విషయాన్ని మేము తెలియపరుస్తూ కంప్లైంట్ ద్వారా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కావున ఈ దినమున డిఎస్పీ గారి ఆఫీస్కి మమ్మల్ని రమ్మని పిలవడం జరిగింది. డిఎస్పీ గారికి కలిసి కూడా ఈ విషయాన్ని మొత్తాన్ని తెలియపరిచాం. డిఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీరు మీ దగ్గర ఉన్న ఆధారాలతో పాటు చూపించండి, వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని అయితే తెలియపరిచారు.
నిదానం నిదానం.
మార్చండి.
ఏంటి ఈ ఫ్లైఓవర్ ఎక్కేస్తే డైరెక్ట్గా తెనాలి వెళ్ళిపోతారా?
తెనాలి వెళ్ళిపోతారు డైరెక్ట్గా.
ముందు ఇంత దాకా ఉన్నావు ఒక 2 నిమిషాలు.
ఒక వాటర్ బాటిల్ 20 రూపాయలది.